శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని నలభై నాలుగవ శ్లోకంలో ఈ శ్లోకంలో పరమాత్మని సింహంగా పోల్చి మన చేత ధ్యానం చేయిస్తున్నారు. సింహం మహా అరణ్యంలో ఉన్న అన్ని జంతువులను కూడా తాను వేటాడి హతమార్చగలదు. అలాగే స్వామివారిని ఇక్కడ మన చేత సింహరూపంగా సింహతత్వంతో ధ్యానం చేయిస్తున్నారు. కరలగ్న మృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్థజంతు గిరీశో విశదాకృతిచ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతోభిః. కరలగ్న మృగ హస్తమునందు లేడిని కలిగినటువంటి, కరీంద్రభంగ గజాసురుని సంహారము చేసినటువంటి, ఘనశార్దూల విఖండ వ్యాఘ్రాసురుని ఖండించినవాడు, అస్తజంతు తనయందు జంతువులు లీనమై ఉన్నవాడు, గిరీశ పర్వతమునందు శయనించువాడు, విశదాకృతి స్వచ్ఛమైన ఆకారము కలిగిన, పంచముఖ ఐదు ముఖములు కలిగినవాడు, సద్యోజాత వామదేవ అఘోర ఈశాన తత్పురుష, చేత కుహరే నా మనస్సనే పర్వత గుహయందు, అస్థిమే కుతోభిహి నాకు ఎక్కడ భయం ఉంది అంటున్నాడు. అంటే నా హృదయమనే కుహరంలో సింహము వంటి ఈ స్వామి కొలువు ఉండగా నాకు భయం ఎందుకు, నాకు భీతి ఎక్కడుంటుంది? ఎందుకని మిగిలిన జంతువులన్నిటినీ కూడా తాను మట్టు పెట్టగలిగేవాడు. అలాంటి సింహము వంటి స్వామి నా హృదయ గుహలో కొలువు ఉంటే నాకు ఇంకెక్కడ భయము అంటున్నారు. శ్లోక తాత్పర్యం ఒకసారి విందాం. చేతి యందు మృగము కలవాడు, గజాసురుని సంహరించినవాడు, గనుడైన వ్యాఘ్రాసురుని ఖండించినవాడు, అంతమైన సకల జీవ సముదాయాన్ని తన యందు కలిగినవాడు, కొండయందు నివసించువాడు, తెల్లని శరీరము కలువాడు అగు పంచముఖుడు అయిన శివుడు నా హృదయ గుహందు విరాజిల్లుతున్నాడు. నాకు ఇక భయమెక్కడిది అంటున్నారు. శివానందలహరిలోని నలభై ఐదవ శ్లోకం. ఛందస్యాకి శిఖాన్వితైః ద్విజవరైః సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారైః ఫలైర్దీపితే చేతః పక్షిశిఖామణే త్యజ వృధ సంచారమన్యైరలం నిత్యం శంకర పాద పద్మయుగళీ నీడే విహారం కురు. ఈ శ్లోకంలో మనస్సును పక్షిగాను పరమేశ్వర పాదారవిందమును గూడుగాను వర్ణించారు. పక్షి ఫలాది ఆహారం కోసమై అటూ ఇటూ తిరుగుచూ శ్రమపడుతూ ఉంటుంది. మనస్సు అభీష్ట ప్రాప్తికై నానా అవస్థలు పడుతూ ఉంటుంది. పక్షికి మంచి ఆహారంతో కూడిన గూడు లభిస్తే ఆహారానికై శ్రమ పడవలసిన పని ఉండదు. మనసుకి ఏం కావాలి? మంచి సౌఖ్యం ఇస్తే ఎక్కడ స్థానం దొరికితే అక్కడ ఇతర విషయాల కోసం వెతలు పడవకుండా నిశ్చింతగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఓ మనసా, భగవత్ పాదపద్మాలను మంచి సుఖస్థానాన్ని వేద విధులైన మహానుభావులు ఇందే విశ్రమించి దుఃఖానికి దూరంగా ఉంటారు, శాశ్వత సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు, సమస్త ఫలాలను సిద్ధింపచేసుకుంటారు. కనుక చపలత్వాన్ని వీడి నీవు కూడా ఈ భగవత్ పాదములు ఆశ్రయించి ఇక్కడ నిరంతరం సుఖంగా ఉండు, వృధా శ్రమల పాలు కావద్దు అని పరహితమును ఇక్కడ ఉపదేశిస్తూ ఉన్నారు స్వామివారు. ఛందస్యాకి శిఖాన్వితైః, ఛందం ఛందస్సు అంటే వేదములనే వృక్షముల యొక్క శాఖ అంటే వృక్షములు, శిఖ అంటే ఆ కొమ్మల యొక్క చివరి భాగం, అంటే వేదముల యొక్క చివర, దాన్నే వేదాంతమని ఉపనిషత్తులని అంటారు. అన్వితైః అంటే కూడుకొన్నది, ద్విజవరైః అంటే బ్రాహ్మణ శ్రేష్ఠుల చేత, ద్విజులు అంటే రెండు జన్మలు కలిగిన వారు, ఒకటి పుట్టుక చేత ఒకటి, రెండవది బ్రహ్మోపదేశం చేత మరొకటి, వారిని ద్విజులు అంటారు. సంసేవితే చక్కగా ఆశ్రయింపబడుతున్నది, శాశ్వతే నిత్యమైనటువంటిది, సౌఖ్యాపాదిని అంటే సుఖమును సాధింపునట్టిది, సుఖమును పొందజేయునట్టిది, సుధాసారైహి అమృతము వంటి రసము కలిగిన, ఫలైహి దీనివల్ల లభించే ఫలాలేంటి అంటే జ్ఞానం వైరాగ్యం అనే ఫలాలు. ఇది ఏం చేస్తుంది అంటే ఖేద భేదిని అన్నారు. ఖేద భేదిని, ఖేదం అంటే దుఃఖం, దుఃఖాన్ని భేదించేది, సంసార దుఃఖాన్ని తొలగించేది. త్యజ అంటే విడిచిపెట్టు, వృధా సంచారమన్యై అలం, ఆ మొత్తము తిరుగుళ్ళు వృధా తిరుగుళ్ళన్నీ వదిలిపెట్టేసేయి అంటున్నారు. మరి ఏం చేయాలి అంటే నీడే గూటి ఎందు, ఏ గూటి ఎందు అంటే శంకర పాదపద్మయుగళి, సాంబుడి యొక్క పాదపద్మముల యొక్క ఆశ్రయమును పొందమని చెప్తున్నారు. ఆ పాదపద్మాలను గూడుగా చెప్తున్నారు. ఆ గూటి యందు చేరి విహరించు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ.